జరిగింది. ఈ ప్రోడక్ట్ వల్ల అతనికి ఏం మేలు జరిగింది అనేది అతని మాటల్లోనే మనం తెలుసుకుందాము. సీనా గారు, మీకు ఎప్పుడు ప్రాబ్లం వచ్చింది? మీకు ఎప్పుడు ఆ సమస్య వచ్చింది? ఏ ఎప్పుడు మీకు ప్రాబ్లం వచ్చింది?
జూను పదిహేడో తారీఖున నాకు మూడు గంటలకి paralysis వచ్చింది సార్. వచ్చిన తర్వాత జూలై ఆరో తారీఖున సార్లను అడిగి నేను ఈ ప్రోడక్ట్ తీసుకోగలిగాను. తీసుకున్న తర్వాత పది రోజులకు నా కాలు అసలు కదిలేది కాదు. అట్లాంటిది ఈ రోజున కదులుతుంది. చెయ్యి కూడా కొంచెం యాక్షన్ వస్తుంది. ఈ యాక్షన్ ఉండేది కాదు, కానీ ఈరోజు యాక్షన్ వస్తుంది.
నోరు ఎలా ఉండింది వచ్చినప్పుడు ఏమన్నా?
నోరు కూడా కొంచెం మడత పడుతుండేది నాలుక, కొంచెం బాగా వస్తుంది, క్లియర్గా వస్తుంది.
ఇప్పుడు మాట బాగా వస్తుందా? మాట క్లియర్గా వస్తుందా? వస్తుంది. ఎన్ని రోజుల నుంచి మన వరాక్ మీ ప్రోడక్ట్ వాడారు మీరు?
జూలై ఆరు నుంచి.